హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనంతపూర్ లెక్చరర్. సో చాలామంది డిగ్రీ ఎలా జాయిన్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. పోయినసారి అయితే డిగ్రీ జాయిన్ కాక ప్రాసెస్ తెలియక చాలామంది అయితే డిస్టర్బ్ అయిపోయారు, జాయిన్ కూడా అవ్వలేకపోయారు. సో ప్రాసెస్ ఏంటి అంటే చాలామందికి తెలియదు అనమాట. సో ఫాలో చేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా షేర్ చేయండి, తప్పకుండా తెలుసుకుంటారు. ఇది మిస్ అవ్వకూడదు అనమాట ఎవరు కూడా. సో పెద్ద ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ రిజిస్ట్రేషన్ డేట్ ఇంకా రాలేదు, జూన్లో వస్తుంది. జూన్ జూలైలో మనం జాయిన్ అవుతాము. సో దీనికి సంబంధించి త్రీ ఫేసెస్ ఉంటాయి. First phase, second phase, third phase అని మూడు సార్లు మనం వేరే వేరే కాలేజీ చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక లిస్ట్ ఉంటుందన్నమాట. ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఫస్ట్ మీరు ఏదైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ కాలేజ్ పెట్టుకోవాలి. తర్వాత వన్ టూ త్రీ ఫోర్ ఇలా టెన్ వరకు ఉంటాయి అనమాట. ప్రతి ఫేస్లో టెన్ ఆప్షన్స్ ఉంటాయి. సో వెరిఫికేషన్ ఉంటుంది, అలాగే తర్వాత మనం జాయినింగ్ ఎలా అవ్వాలి, తర్వాత సీట్ అలాట్మెంట్, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చెప్తారు. పలానా కాలేజీలో జాయిన్ కావాలనుకుంటే వాళ్ళ కాలేజీకి వెళ్తే వాళ్ళ కాలేజ్ దగ్గర కంప్యూటర్ దగ్గరే మీకు అప్లై చేస్తారనమాట. సో ఇన్ కేస్ రాకపోతే మళ్ళీ సెకండ్ ఫేజ్, అది రాకపోతే third phase, third phase fix అనమాట. అది ఏది వస్తే ఆ కాలేజీలో మనం ఉండాల్సి వస్తుంది. సో దీనికి సంబంధించి మనం ఆధార్ కార్డు, అమ్మ నాన్న ఆధారు, స్టూడెంట్ ఆధారు, అలాగే T C, tenth class tenth class intermediate mark లిస్టులు, అలాగే ఇన్కమ్, క్యాస్టు, రేషన్ కార్డు, ఇవన్నీ కూడా మనం క్లియర్గా పెట్టుకోవాలి. హాల్ టికెట్స్ కూడా క్లియర్గా పెట్టుకోవాలి. సో దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా కింద ఇస్తాను, ఒకసారి చూడండి. ఖచ్చితంగా షేర్ చేయండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో మరి దీనికి సంబంధించిన అప్డేట్స్ ఉంటే ఏమైనా తెలియజేస్తుంటాను అనమాట.